మనందరికీ గీత రాసినారు. ఆ గీత అనేది మనకు భగవద్గీత అనేది మనకందరికీ ఒక బోధించే గ్రంథం. దాని ప్రకారమే గత రెండు సంవత్సరాల నుంచి మహబూబ్ నగర్లో ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరిపైన కేసులు లేకుండా న్యాయంగా ధర్మంగా పాలన మన యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చేస్తా ఉన్నారు. అది అందరు కూడా మనం చూసినాం. కాబట్టి ఆ న్యాయాన్ని ధర్మాన్ని పాటించే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్కు పేరు పాలమూరు. పాలమూరు అంటే పాలు అమ్మే ప్రాంతము. పాలు ఎవరు అమ్ముతారంటే శ్రీకృష్ణ భగవానుని వారసులు, అంటే యాదవ సోదరులు. యాదవ సోదరుల కంటే ప్రాముఖ్యత ఉంది మన తెలంగాణలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలోనే శ్రీకృష్ణ భగవానుని వారసులు అంటే యాదవ సోదరులు. యాదవ సోదరులు అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రేమ, పాలు, మంచి హృదయంతో అందరినీ కలుపుకొని పోయే వ్యక్తులు. కాబట్టి ఈ సందర్భంగా నేను యాదవ సోదరులకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. డయాస్ మీద ఉన్న యాదవ ముఖ్య నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాజకీయంగా బీసీలు వెనుకబడ్డారు, యాదవ సోదరులు కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ డయాస్ మీద నుంచి కోరుతా ఉన్నాను. చాలా మంది ఈ మధ్యకాలంలో బాగా చదువుతూ ఉన్నారు. చదువుతో పాటు రాజ్యాధికారం దక్కించుకోవడానికి కొరకు రాజకీయంగా కూడా మనం ఎదగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మనం ఎంతవరకు వస్తా ఉన్నాము? ఎంపీటీసీ, జడ్పీటీసీ, అదేవిధంగా కౌన్సిలర్ల వరకు వస్తా ఉన్నాము. కానీ కౌన్సిలర్ల వరకు, ఎంపీటీసీ, జడ్పీటీసీల వరకు కాదు, మనం మంచిగా చదువుకొని ఆర్థికంగా బలపడి మనం ఎమ్మెల్యేలము, ఎంపీలము, మంత్రులం కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం ఉత్తరప్రదేశ్, బీహారు, అక్కడ యాదవ సోదరులు బాగా పెద్ద ఎత్తున ఎదిగి మంచిగా మంత్రులు, ముఖ్యమంత్రులుగా కూడా అయినారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు చాలా మంది ఉన్నాం. యాభై ఆరు శాతం మంది బీసీలు ఉన్నాం. మరి మనం ఎందుకు రాజకీయంగా ఎదుగుతలేము అని చెప్పేసి ఒకసారి ఇక్కడ ఉన్న నాయకులు, అదేవిధంగా మనం అందరం కూడా ఆలోచన చేయాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలు తెలియజేస్తా ఉన్నాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ మనకు రాబోతా ఉంది. అదేవిధంగా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ చట్టసభల్లో రాబోతా ఉంది. అంటే రాబోయే కాలంలో మన తెలంగాణలో నూట యాభై మూడు మంది ఎమ్మెల్యేలు స్థానంలో ఉండబోతా ఉన్నారు. దాంట్లో యాభై మూడు మంది, నూట యాభై మూడు మందిలో యాభై ఒక్క మంది మహిళలు ఎమ్మెల్యేలుగా కాబోతా ఉన్నారు. అంటే దాంట్లో యాదవ సోదరులు, ముదిరాజ్ సోదరులు, గౌడ సోదరులు, అదేవిధంగా ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వాళ్ళు.